అందరికీ నమస్కారం. Political events at the rate of YSRCP party. Political events చేయటంలో వైఎస్ఆర్సిపి పార్టీది అందవేసిన చెయ్యి, అంటే జగన్మోహన్ రెడ్డిది అందవేసిన చెయ్యి. ఎందుకు పొలిటికల్ ఈవెంట్స్ అని అన్నామంటే, జగన్మోహన్ రెడ్డి కార్యకలాపాలు కానీ వైఎస్ఆర్సిపి కార్యక్రమాలు కానీ అలాగే ఉంటున్నాయి. ఇప్పుడు ఒకటే కాదు, గతంలో పాదయాత్ర చేసినప్పుడు కానీ, అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ కానీ, ముఖ్యమంత్రి పర్యటనలో కానీ, ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు చేసే పర్యటనలో కానీ అప్పటి నుంచి పర్యటన చేస్తూనే ఉన్నాడు. ఇప్పుడు మనం దీని గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పుకోవాలనుకుంటున్నామంటే, దానిలో ఉన్నటువంటి లోగుట్టు, ఆ ఈవెంట్స్లో ఉన్నటువంటి కుట్రలు కుతంత్రాలు బయటపడుతున్నాయి. కొంతమంది పొలిటికల్ నాలెడ్జి ఉండేవాళ్ళకి, రాజకీయం చేసే వాళ్ళకి అప్పటి కార్యక్రమాలు కూడా, జగన్మోహన్ రెడ్డి యొక్క కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి యొక్క ఉద్దేశాలు తెలుస్తూనే ఉన్నాయి. కానీ అప్పుడు ప్రజలకు పూర్తిగా అర్థం అవ్వాల. ప్రజలు పూర్తిగా అర్థం చేసుకోలేదు కాబట్టి అప్పుడు రాజకీయ నాయకులు కూడా దాని మీద ఎవరు మాట్లాడలేకపోయారు. జగన్మోహన్ రెడ్డి యొక్క విశ్వరూపాన్ని పూర్తిగా ప్రజలు అర్థం చేసుకొని మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో ఓడించారు కాబట్టి ఇప్పుడు చేసేటటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనలో కొట్టించినట్టు కళ్ళకు కనిపిస్తున్నాయి. ఆ ఈవెంట్స్ ఎలా క్రియేట్ చేస్తున్నారు, వాటి వెనక ఉన్న ఉద్దేశాలు ఏంటి, వాటి వెనక ఉన్నటువంటి కుట్రలు ఏంటి, ఇవి అసలు ఎందుకు చేస్తున్నాడు అనే డౌటు, ఆలోచనలు ప్రజలకు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి 3 పర్యటనలు కానీ తీసుకున్నట్లయితే, లేటెస్ట్గా నిన్న చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో జరిగినటువంటి మామిడి రైతుల పరామర్శ పర్యటన. గత 15 రోజుల నుంచి మామిడి రైతుల పరామర్శ కోసం ప్రభుత్వం పర్మిషన్ కోరడం జరిగింది. ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో, అంతకుముందు పర్యటనలో జరిగినటువంటి సంఘటనలను బేరీజు వేసుకొని లిమిటెడ్గా తక్కువ మందితో పర్మిషన్లు ఇవ్వటం జరిగింది. కానీ మనం వినం కదా, ఎప్పుడులాగే హెలికాప్టర్ దిగినప్పటి నుంచి ఆ ప్రదేశం వరకు, పర్యటించే ప్రదేశం వరకు ఏమేమి చేయాలనేది ముందే ప్లాన్ వేసుకుని, హైవేలో అయితే జనాలు రారు అనే ఉద్దేశంతో అప్రోచ్ రోడ్డును ఎన్నుకొని ఆ అప్రోచ్ రోడ్డు మీద సెలెక్టెడ్ రైతులను పరామర్శించినట్టు, మామిడికాయలు అన్నీ రైతులు ఆక్రోషంతో, ప్రభుత్వం మీద ఆక్రోషంతో, మామిడికి గిట్టుబాటు రేటు లేదనే ఉద్దేశంతో రోడ్ల మీద పారబోస్తున్నట్లు. అంటే మనం ఇంతకుముందు చూసాం, టమోటా రైతులు అనేక ప్రదేశాల్లో టమోటాలు రేట్లు లేక టమోటాలను రోడ్ల మీద పారబోయటం మనం చూసాం, అనేక సార్లు చూసాం. కానీ అది వేరు, టమోటాలు విధి విధానం వేరు, మామిడి వేరు. జగన్మోహన్ రెడ్డి ఒక స్పాట్కు చేరుకున్న తర్వాత అంతకంటే ముందుగా ప్లాన్ వేసిన విధంగా ఒక 5 ట్రాక్టర్లతో మామిడికాయలు ఆ రోడ్డుకు పక్కన ఉన్నటువంటి పొలంలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ వస్తుందనగా అవి బయట రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీదనే పారబోస్తూ పోతూ ఉంటాయి. 3 ట్రాక్టర్లు ఏమో వీళ్ళు ముందుగా అరేంజ్ చేసుకున్నాయి. 2 ట్రాక్టర్లు వేరే ప్రాంతానికి చెందిన రైతు మామిడికాయలు అమ్ముకుందామని రోడ్డును పోతూ ఉంటే అతన్ని ఆపి బెదిరించి నీకు మేము డబ్బులు ఇస్తామని చెప్పి అవి కూడా తీసుకొని రోడ్డు మీద పారబోయటం జరిగింది. పారబోస్తూ ట్రాక్టర్లతో తొక్కిస్తూ పోవటం, దాని మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కూడా రావటం, చివరిగా మామిడి మార్కెట్కి పోవటం, అక్కడ సెలెక్టెడ్గా రైతులను కొంతమందితో మాట్లాడటం, అక్కడ అప్రయత్నంగా తోపులాటలో జరిగిన గాయాలని పోలీసులు ఏదో లాఠీ చార్జీ చేసినారని పోలీసుల మీద ఆక్రోశం వెళ్ళగక్కుతూ లంచాలు తీసుకున్నటువంటి ఎస్పీ, డిఎస్పీ, సిఐల మాటలను పోలీసులు వినవద్దు అని కింది స్థాయి పోలీసులకు చెబుతూ ఎస్పీ, డిఎస్పీ, సిఐలను హెచ్చరిస్తూ అనుకున్న ప్రకారం ఈ పర్యటన చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రయత్నించినా నీ లోగుట్టు, నీ నాటకాలు, నీ డ్రామాలు అన్నీ కూడా డ్రోన్ కెమెరా షూట్ చేసింది. మీరు ఇంతకుముందు పాత రోజులు కాదు, మీరు ఏదంటే అది చేసుకొని చెప్పుకుంటూ పోవటం. మీ ప్రతి ఒక్క కదలిక, మీ ప్రతి ఒక్క మాట, మీ ప్రతి ఒక్క చూపు, మీ కార్యకర్తలు చేసే ప్రతి ఒక్క పని కూడా ప్రభుత్వం వేయ కళ్ళతో పరీక్షిస్తుంది. సరే, ఆ దారిని పోతున్న రైతు యొక్క 2 ట్రాక్టర్లని మామిడికాయల్ని రోడ్లో పోశారు. ఆ రైతుగాని డబ్బులు ఇచ్చారంటే అది లేదు. ఈరోజు ఆ రైతు లబోదీపమని ఏడుస్తున్నారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు నిజంగా మామిడికాయల రైతులను పరామర్శించాలంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాలి, లేదా రైతులను ఒక దగ్గర పిలిపించుకోవాలి, లేదంటే తోటలు లేకపోవాలి, మార్కెట్కు పోవాలి, మార్కెట్ లేదంటే తోటలు లేకపోవాలి. తోటలు లేకపోయి మామిడికాయలు పండిన విధానాన్ని చూసి వీటికి రేటు లేదని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తూ ప్రభుత్వం మీద ఆరోపణలు చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. కానీ అది టూ లేట్. అంటే గత 2 నెలల ముందు నువ్వు చేయాల్సిన పని ఇది, నెల 15 రోజులు 2 నెలల ముందు. ఇప్పుడు దాదాపు 80% రైతులు మామిడికాయలు అమ్ముకోవటం జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 12 రూపాయలు వంతున కిలో కొనమని, 8 రూపాయలు కంపెనీలు కొనమని, 4 రూపాయలు ప్రభుత్వం తరఫున సహాయం చేసే విధంగా ప్రకటించింది. దానికి సంబంధించిన డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఇతర రాష్ట్రాలు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చిన రేటు చూసుకుంటే ఇది మెరుగైన రేటే. ఎప్పుడు కూడా ఒక రైతుకి నష్టపోయిన మొత్తాన్ని ప్రభుత్వం ఇవ్వలేదు, ఎంతో కొంత ఉపశమనం వస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం గుర్తించాలి. రైతులు నిరసన తెలియజేసినా, ఆందోళన చేసినా వాళ్ళు కోసినటువంటి కాయలు బండ్లల్లో ఉంచే ఆరోపణ చేస్తారు, బండ్లల్లో ఉంచే వాళ్ళు నిరసన తెలియజేస్తారు. ఒక ట్రాక్టర్ నిండా మామిడికాయలు కోసి వాళ్ళు రోడ్లు పాలు చేయరు, రోడ్ల మీద పోయరు. ఎందుకంటే వాళ్ళు ఒక ట్రాక్టర్ మామిడికాయలు కోయాలంటే దాదాపు 10 నుంచి 15 వేల రూపాయలు ఖర్చు అవుతుంది. టమోటాలంటే పెద్ద ఖర్చు కాదు, ఆ రైతే గబగబా 4 బుట్టలు తీసుకొని చల్లేసేయచ్చు. కానీ మామిడికాయలు కొయ్యాలంటే ఖర్చుతో కూడిన పని. మనం ఎన్నోసార్లు నిరసనలు తెలియజేసి చూసాం. రైతులు ఒడ్లు లారీలు, ఒడ్లు బండ్లు లోడ్ చేసుకొని రైస్ మిల్లుల దగ్గర ఆందోళన చేయటం, ఇట్లా రకరకాల ఆందోళన మనం చూసాం. కానీ మామిడి రైతులు మామిడికాయలు ట్రాక్టర్ నిండా కోసి వాటిని రోడ్ల మీద ఎప్పుడూ కూడా పారబోయరు. వాళ్ళు నిరసన తెలియజేస్తారు, మరీ రేట్లు అన్నప్పుడు దాన్ని అడ్డంగా అమ్మేస్తారు. కొంత ఏరియాకి పోయి ఒక 100 రూపాయలకు ఒక 5-6 కేజీలు 10 కేజీలు ఇస్తానన్నా కూడా ఎగబడి తీసుకుంటారు మామిడికాయలు. ఈ కాలంలో దొరికాయి, అరుదుగా దొరికాయి, సంవత్సరం నిత్యం దొరికేటటువంటి కాయలు కాదు. కాబట్టి ఈ బంగారపాలెంలో జగన్ చేసినటువంటి ఈవెంట్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళారా చూశారు. ఇంతకుముందు సత్తెనపల్లి నియోజకవర్గం, గుంటూరు జిల్లా రెంటపాళ్ల నియోజకవర్గంలో చూసాం, తెనాలిలో చూసాం. రెంటపాలలో నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామంలో జరిగినటువంటి సంఘటనని కార్యకర్తలు ప్రజలు మనసులో ఉంది కాబట్టి ఈ బంగారుపాళ్యం పర్యటనలో జగన్మోహన్ రెడ్డి వెహికల్కి దగ్గరగా ఎవరూ పోలా. అక్కడ ఉన్నటువంటి అరుపులు, కేకలు, భజనలు ఇక్కడ లేవు. ఎందువల్లంటే మేము కూడా మమ్మల్ని కూడా జగన్మోహన్ రెడ్డి తొక్కిచ్చేస్తారు వెహికల్ కింద పెట్టి.
మేము ఒకవేళ వెహికల్ కింద పడినా మమ్మల్ని కూడా రక్షించే వాళ్ళు లేరు అనే ఉద్దేశంతో ఎవరు పర్యటనకి కొంచెం దూరంగా జాగ్రత్తగా ఉన్నారు. అది మీ అందరూ గ్రహించే ఉంటారు, వచ్చిన వీడియోలను బట్టి మనకు అది తెలుస్తున్నది. ఇంకా ఆ మామిడికాయ రైతులకి మీరు సహాయం చేయండి, ఆర్థిక సహాయం చేయండి. ఒక్కొక్క రైతుకు 15,000 20,000 ఎంతో మీరు సహాయం చేయండి. మీరు వేల కోట్ల అధిపతి అయ్యారు, ఆంధ్ర భారతదేశంలోనే అత్యధిక రిచెస్ట్ పొలిటీషియన్ అయ్యారు. కారణాలు ఏదైతేనేం ఎలా సంపాదించినా కూడా మరి వారి ఏదో కొంత దానం చేయొచ్చు కదా. మీరు ఇటువంటి పర్యటనలు ఎన్ని చేసినా కూడా, మీరు ఎన్ని ఉత్తమాటలు చెప్పినా మీకు మైలేజీ రాదు, మిమ్మల్ని నమ్మరు. మిమ్మల్ని నమ్మాలంటే మీరు కొంత ఆర్థిక సహాయం చేయాలి. మీ పర్యటనలో నిజాయితీ ఉండాలి, ప్రాక్టికల్గా ఉండాలి. ఆర్టిఫిషియల్గా మీరు క్రియేట్ చేసుకుని ఒక ఈవెంట్ మాదిరిగా ముందే ప్రిపేర్ అయ్యి, దీన్ని బంగారుపాలెంలో ఎవరో ఒక లాయర్ అంట, ఆ లాయర్ ఏంటంటే మామిడికాయలు, ట్రాక్టర్లు, తోట, వాళ్ళ తోటలోనే అన్నీ అరేంజ్ చేయటం, ముందుగానే మాట్లాడి అరేంజ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి కొద్దిగా దూరంగా వెహికల్ ఆపుకున్న తర్వాత ఆ వెహికల్స్ ముందు ఈ ట్రాక్టర్లు పోయి మామిడికాయలు రోడ్డు వైపు ఎత్తేటట్లు, ట్రాక్టర్లు తొక్కుకుంటా, ట్రాక్టర్ల తర్వాత ర్యాలీ తొక్కుకుంటా మామిడికాయలని వచ్చేటట్టు. ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలు మరీ అమాయకులు చేస్తున్నారు, మీరు ప్రజలను మరీ పిచ్చోళ్ళు చేస్తున్నారు. ప్రజలు మరీ అంత పిచ్చోళ్ళు కాదు. మీ విషయంలో ఒకసారి పొరపడ్డారు, మిమ్మల్ని నమ్మారు. మీ ఫాదర్ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విధి విధానాల్ని, ఆయన పరిపాలనాన్ని, ఆయన మాట తీరుని, ఆయన రాజకీయ విధానాల్ని చూసి మిమ్మల్ని కూడా అలా ఉంటారేమోనని నమ్మారు. ఆ పొరపాటు మళ్ళీ మళ్ళీ చేయరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, ఇకనైనా మీ పొలిటికల్ ఈవెంట్స్ను మానుకొని రియల్ లైఫ్లోకి రండి, రియాలిటీగా ఉండండి, రియల్గా మాట్లాడండి. ఏదైనా ఒక సబ్జెక్టు గురించి మీరు అనర్గళంగా పేపర్ చూడకుండా మీరు మాట్లాడారా? బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మీరు ప్రెస్లో మాట్లాడారా? విలేకరులు అడిగే మాట ప్రశ్నలకు సమాధానాలు చెప్పారా? లేదు. అన్నీ ఆర్టిఫిషియల్ ఈవెంటే, అన్నీ క్రియేటివిటీ, అన్నీ క్రియేట్ చేసుకొని చేసినవే. కాబట్టి రోజు రోజుకి ప్రజల్లో మీ డొల్లతనం పూర్తిగా బయటపడిపోతుంది. మీరు ఏ పర్యటన చేసినా మీకు వచ్చే లాభం కంటే నష్టమే ఎక్కువ. ఇది ఈ వీడియో యొక్క ప్రధాన అంశం. నమస్కారం, ధన్యవాదాలు.